హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to our channel. చెన్నైలో ప్రతి టిఫిన్ సెంటర్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్లోని ఎక్కువగా చేసేటువంటి red coconut chutney ఎంత ఈజీగా తయారు చేసుకోవచ్చో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అంతేకాదండి, ఈ chutney అనేది చేసుకోవడం చాలా ఈజీ. జస్ట్ టూ మినిట్స్లోనే ఈ chutney ప్రిపరేషన్ అయిపోతుంది. టేస్ట్ అన్నది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వన్ కప్పు ఫ్రెష్ కొబ్బరిని యాడ్ చేసుకోవాలండి. తర్వాత దీనిలోకి మనం ఏ కప్పుతో కొబ్బరిని తీసుకున్నామో అదే కప్పుతోని హాఫ్ కప్పు పుట్నాల పప్పుని తీసుకోవాలండి. అదే పచ్చడి పప్పు అంటాం కదా, కొంతమంది గుల్ల శనగపప్పు అని కూడా అంటారు, దాన్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, మీ కారానికి అనుగుణంగా ఎండుమిరపకాయలను యాడ్ చేసుకోవాలండి. నేనైతే మూడు ఎండుమిరపకాయలను తీసుకుని మధ్యలోకి సగానికి కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, ఇలా అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుని ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ నలగడానికి సరిపడా వాటర్ అన్నది యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకున్న తర్వాత నేనైతే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది రుబ్బుకున్న తర్వాత. ఇలా రుబ్బుకున్న తర్వాత మనం రుబ్బుకున్న మిక్సీ జార్లోకి కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుని ఆ వాటర్ను కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. అంతేకాదు ఫ్రెండ్స్, దోశల్లో కనుక్కోండి, దోశల్లోకి వడలోకి అయితే మాత్రం ఈ chutney అనేది కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది. అదే ఇడ్లీలో కనుక్కోండి కొంచెం పలుచగా ఉండాలి. chutney కన్సిస్టెన్సీ అన్నది మీ ఇష్టానికి అనుగుణంగా సెట్ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న chutney ని పక్కన పెట్టుకుందాము. తర్వాత పొయ్యి వెలిగించి ప్యాన్ పెట్టుకుని దానిలోకి వన్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ కరివేపాకు వేసుకుని ఒక్క రెండు నిమిషాలు చక్కగా తాలింపు అన్నది వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత రెండు ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచుకుని వాటిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక్క రెండు నిమిషాలు చక్కగా వేపుకోవాలండి. ఇలా తాలింపు అంతా చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి red coconut chutney ఉంది కదా, దానిలోకి యాడ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చెన్నైలోని టిఫిన్ సెంటర్లో ప్రతి బ్రేక్ఫాస్ట్కి ఎంతో ఫేమస్గా చేసుకునేటువంటి red coconut chutney ఎంత ఈజీగా చేసుకున్నామో కదా. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఆ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.